హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారు? నేనైతే చాలా బాగున్నానండి. రేపు వినాయక చవితి కదా, అందుకని ఈరోజు నేను గోరింటాకు పెట్టుకున్నానండి. గోరింటాకు ఇది ఆకు చాలా బాగా పండిద్దండి. కానీ నేను ఒక గంట మాత్రమే ఉంచుకున్నాను. ఒక గంటకి బాగానే పండిందండి. అయినా అయితే ముత్తైదులకు గోరింటాకు అంటే ఇష్టం కదండి. ముత్తైదువుగా ఉన్నప్పుడు గోరింటాకు పూలు, బొట్టు అనేవి చాలా ముఖ్యమైనవి అండి. గోరింటాకు పెట్టుకోవడం కూడా ఒక అదృష్టమే. కానీ నేనైతే ఎప్పుడు కోన్ పెట్టుకుంటాను, ఆకు చాలా తక్కువ. ఈరోజు అయితే ఎందుకో మా చెల్లెళ్ళ ఇంటికి వెళ్తే గోరింటాకు చెట్టు ఉందండి. వాళ్ళకి ఉంది, వాళ్ళ ఇంటి పక్కన ఉంది. కానీ నేను వాళ్ళదైతే కోసుకోలేదు. వాళ్ళ ఇంటి పక్కన దగ్గర అక్కడ పక్కన కూర్చొని ఉంటే ఎందుకో ఒక కొమ్మ ఇరిగినట్టు కనిపించింది నాకు. సర్లే నా కొమ్మ తీసుకొచ్చి కోసుకొని మిక్సీ వేసుకొని అక్కడే తీసుకొని వచ్చేసాను. ఇంకా తీసుకొని వచ్చేసి మా ఇంట్లో అయితే నేను పెట్టుకున్నాను. ఎక్కువ నేను గోరింటాకు కన్నా కూడా కోనే ఎక్కువ ఇష్టపడతాను. కానీ ఈసారి ఎందుకో గోరింటాకు పెట్టుకోవాలనిపించింది వినాయక చవితి సందర్భంగా. ఇంకా అందుకని నేనైతే గోరింటాకు కోసుకొచ్చుకున్నాను, పెట్టుకోవడం అయిపోయింది. ఇంకా తీసేసాను. ఒక గంటేనండి నేను ఉంచుకుంది కూడా, గంటకే ఇలా పండింది. నాకైతే గోరింటాకు ఎక్కువ పండదండి, ఎందుకనో మరి. కానీ కొంతమంది పెట్టుకుంటే భలే అందంగా ఉంటుంది. నాకెందుకో ఎక్కువసేపు ఉంచుకోపోవటానికి పండలేదేమో అనుకున్నాను. ఏదోలే ఇంకా అలా అయితే పండు. ఒక గంట కూడా తక్కువేనండి, నేను ఉంచుకోలేదు. కానీ ఈ ఆకు చాలా బాగా పడింది. ఇది మిక్సీలో ఏం వేయలేదండి, ఒట్టి గోరింటాకు ఒక్కటే వేసాం. పెట్టుకునేటప్పుడు నిమ్మకాయ కూడా కలిపామండి. కానీ బాగానే పండింది. పండటం అయితే బాగానే పండింది. ఇంకా ఎక్కువసేపు ఉంచుకుంటే ఇంకా బాగా ఎర్రగొచ్చేదని నేను ఉంచుకోలేదు. గోరింటాకు అయితే పెట్టేసుకున్నాను, అయిపోయింది. ఇంకా ఈరోజు మా ఇంట్లో వంట ఏంటంటే బెండకాయ టమాటా ప్లస్ కాకరకాయ వేపుడు. దొండకాయలు అయితే కోసేసాను. దొండకాయలు కోయడం అయిపోయినాక ఇంకా తిరగమాత అయితే పెట్టేసుకున్నాను. దొండకాయలు, టమాటాలు, ఉల్లిగడ్డలు అండి కోసుకున్నాను, పచ్చిమిర్చి. ఇంకా తిరగమాత అయితే అయిపోయింది. మొత్తం వేసేసాను. వేసిన తర్వాత బాగా మగ్గియాలండి. అది మగ్గిన తర్వాత పసుపు వేసుకొని మళ్ళీ కలబెట్టుకోవాలి. కలబెట్టుకున్న తర్వాత మళ్ళీ బాగా కలబెట్టాలండి. బాగా అది మగ్గాలి. బాగా నూనెలో మగ్గితే అప్పుడు టేస్ట్ అయితే బాగుంటుంది. మగ్గిన తర్వాత కారం, ఉప్పు అది వేసుకొసుకున్నాను. వేసుకున్న తర్వాత ఇంకా బాగా కలపాలి, బాగా మగ్గాలండి. అది మగ్గిన తర్వాత ఎసురు పోసుకొని ఇంకా మూత పెట్టుకోవాలండి. మూత పెట్టుకుని మగ్గింది. మగ్గిన తర్వాత నేను విజిల్ అయితే మూత పెట్టి తీసేసాను. మగ్గినాక కొంచెం ఎసురేసి పెట్టాను. విజిల్ అయితే పోయింది, కొంచెం ఉంది, ఇంకా అది కూడా తీసాను. తీసిన తర్వాత అయితే ఇలా ఉంది. ఇంకొంచెం గుత్తగా చేసుకోవచ్చండి. నేను మసాలా అది ఏమి వేయట్లేదులే అని కొంచెం పలసగా చేశాను. అది అయిపోయిన తర్వాత మళ్ళీ కాకరకాయ ఫ్రై అండి. ఈరోజు కాకరకాయ ఫ్రైకి అయితే అట్లా ఈసారి చిక్కు తీయకుండానే నేను చేశాను. ఇంకా నూనె అయితే పెట్టుకున్నాను. ఇంకా నూనె అయితే పెట్టుకున్న తర్వాత నూనె అయితే కాగింది. నూనెలో కాకరకాయలు అన్నీ వేసేసుకున్నాను. వేసినాక బాగా వేగాలండి. ఇంకా తర్వాత బాగా వేగితేనే బాగుంటాయండి. కానీ నేను ఈసారి అంత బాగా అయితే వేపట్లేదు, ఒక రకంగా వేపుకుంటున్నాను. ఇంకా కాకరకాయలు అయితే వేసుకున్నాను. వేసుకున్న తర్వాత ఇంకా కళాయి పెట్టుకున్నానండి బాగా. ఇంకా ఒక రకంగా వేగిపోయినాయి, ఇంకొంచెం ఉంచి తీసేద్దాంలే అన్నట్టు ఇంకా సర్లే అని అలానే ఉంచేసాను. ఇంకా అయిపోయింది. దాంట్లోంచి కళాయిలోంచి తీసేసానండి. ఈసారి కాకరకాయలు నేను కొంచెం మెత్తగా వేపుకున్నాను. మొన్న కూడా పంటి కరకరలా ఇప్పుడు 2-3 సార్లు అలా తిన్నాంలే అని నేనైతే ఇలా చేసుకుంటున్నానండి. ఈసారి కాకరకాయ ఫ్రై అంటే ఎందుకు ఇన్నిసార్లు కాకరకాయ ఫ్రై చేస్తున్నాను, ఎందుకన్నా కాకరకాయల ఫ్రై అంటే నాకు చాలా బాగా ఇష్టము. ఇంకా నేను చాలా ఉల్లిగడ్డలు అవన్నీ కోసి బాగా చేసుకుంటాను. అల్లం చిన్నుల్లిపాయ పేస్ట్, ధనియాల పొడి, గరం మసాలా, శనగిత్తనాలు, ఇంకా దానికి పుట్నాల పప్పు కూడా వేస్తానండి. ఇంక ఇప్పుడు వేయట్లేదు అదంతా, ఇంకేదో చాలా సింపుల్గా చేసేసుకుంటున్నాను. ఇంక ఇలా కూడా బాగుంది, ఇంక ఇన్ని మసాలాలు ఎందుకులే అని ఇంక ఉల్లిగడ్డలు అయితే వేసేసుకున్నాను తిరగమాత పెట్టుకొని. దాంట్లో ఎక్కడో ఒక పచ్చి కాకరకాయ ముక్క ఎక్కడో మిగిలిపోయింది, ఇంకా దానిలో పడినట్టు దీనిలో వచ్చేసిందండి అది. కొంచెం సాల్ట్ అయితే వేసుకున్నాను. సాల్ట్ వేసుకొని వేపుతున్నాను. ఇంకా అవి బాగా ఫ్రై అయ్యాక కొంచెం గరం మసాలా వేసానండి. ఈసారి గరం మసాలా నేను ప్యాకెట్ వాడుతున్నాను అండి. గరం మసాలాలు అన్నీ అయిపోయినాయి, అందుకే వేయలేదు. బెల్లం కూడా సన్నగా నలగ కొట్టేసి వేసుకున్నాను. ఆ బెల్లం కూడా అది ఆర్గానిక్ బెల్లం అండి నేను వాడేది. నేను మామూలు బెల్లం అయితే తక్కువ, నేను ఎక్కువ ఆర్గానిక్ బెల్లమే వాడతాను. ఇంకా అది కూడా ఎగిపోయింది. ఇంకా బెల్లం కూడా కరిగిపోయింది దానిలో. కరిగిపోయినాక ఇంకా ముక్కలు అయితే వేసేసుకున్నాను. ముక్కలు వేసుకున్నాక మొత్తం కలుపుకున్నాక కొంచెం ఇంకా కరిగిపోయింది బెల్లం అదంతా కూడా. ఇంక ఇప్పుడైతే కారం అది వేసేసుకుంటున్నాను. కారం సరిపడినంత వేసుకోవాలండి. ఉప్పు అయితే కూడా వేసుకున్నాను, ఇందాక సరిపోయింది. ముక్క దించి చూస్తే ఉప్పు సరిపోయింది. ఇంకా దీంట్లో కారం కూడా నేను ఎక్కువ వేయనండి, మళ్ళీ మంటగా ఉంటే ఈ పిల్లలు కూడా తినరని. నాకు మంట, నేను మంట ఎక్కువ తిన్ను, కానీ కూర అయితే ఎక్కువ తింటా, కానీ మంట అయితే బాగా తిన్ను. నేను కొంచెం అన్నము ఎక్కువ కూర వేసుకున్నాను. మా ఇంట్లో కల్లా కూర తినేదల్లా నేనేనండి. ఈరోజు మా ఇంట్లో దొండకాయ కూర, కాకరకాయ ఫ్రై అండి. నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి.